పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛదనం పచ్చదనం పరిశుభ్రత మనం పాటించవలసిన నియమాలలో అతి ముఖ్యమైనది మన ఇళ్లను మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. స్వచ్ఛతేహి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా నిన్నటి రోజున కుందుర్పి పంచాయతీ గ్రామ సర్పంచ్ శ్రీమతి మారుతీశ్వరి రామ్మూర్తి ఆధ్వర్యంలో జరిగిన స్వచ్ఛతేహి సేవా కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ సభ్యులు రాధాస్వామి, ఎంపీపీ శ్రీమతి కమలమ్మ నాగరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భావితరాలకు పౌరులైన విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత పరిసరాలను పరిశుభ్రత పరిరక్షణ స్వచ్ఛత గురించి, ప్లాస్టిక్ అతిగా వాడకం ద్వారా వచ్చే నష్టం గురించి వివరించారు. తరువాత విద్యార్థులతో కలిసి ర్యాలీ చేయడం, మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఆర్బీకే నందు స్వచ్ఛతే హి సేవా కార్యక్రమం నందు వీడియోలను, పీపీటీలను ప్రదర్శించి పరిశుభ్రత గురించి మరియు డబ్ల్యూ పిసి కేంద్రాల గురించి, వ్యర్థాలను ఉపయోగించి సంపాదన ఎలా తయారు చేయాలనేటువంటి వివరాల గురించి అవగాహన కల్పించారు. ఎస్డబ్ల్యూపిసి షెడ్ నందు ప్రస్తుతం కార్యక్రమం నిర్వహించి వర్మీ కాంపోస్ట్ గురించి, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు రాధాస్వామి, ఎంపీపీ శ్రీమతి కమలా నాగరాజ్, సర్పంచ్ శ్రీమతి మారుతీశ్వరి రామ్మూర్తి, ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ, ఎంఈఓలు ఓబులపతి తిప్పేస్వామి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శోభన్ బాబు, ఉపాధ్యాయులు ఏపీఓ ఓబుల్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి మహబూబ్ బాషా, స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్ పి నాగేంద్ర, సచివాలయ సిబ్బంది, ఐసిడిఎస్ సిబ్బంది, ఆశా వర్కర్లు, మాజీ వైస్ ఎంపీపీ రవి, మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్ బాషా, మాజీ సర్పంచులు రాఘవేంద్రబాబు, తిప్పేస్వామి, చంద్రనాయుడు, తెలుగు జిల్లా కార్యదర్శి Rammurthy Naidu, Mallikarjuna, Gosi Mariswamy, Ranganath, B J P Kalyandurg assembly co convener Gangadhar, school committee chairman Rambabu, గ్రామ ప్రజలు, ఇతర ఉద్యోగులు, విద్యార్థులు, పలు రాజకీయ పార్టీ ప్రముఖులు పాల్గొన్నారు.
स्वच्छता के महानायक का, स्वच्छता के हर प्रहरी का आभार करे, आभार करे।
ये ज्ञान भी है, अभियान भी है, भारत का ये सम्मान भी है। स्वच्छता का ध्वज लहराया, इसे लहराते बस जाना है।
ना थकना ना रुक जाना है और बाकी जो है सब देश के ही।
इसे धर्म समझ अपनाना है, स्वच्छता स्वभाव पुराना है।
इसे संस्कार में आना है।
विश्व के सबसे बड़े जन आंदोलन से जुड़ने के लिए।
స్వచ్ఛమైన ఆహార కాయగూరలు మనము తయారు చేసే పండించుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్స్ సిట్టింగ్ మరియు గృహ ఆహారం మనము దాన్ని చేశారు, బాటిల్స్ అన్ని పెట్టినారు. బాటిల్స్ అన్ని పెట్టేసి దాంట్లో ఒక లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ వేయడం వల్ల దాన్ని ఫ్లాట్గా దాన్ని కవర్ అవుతుంది. దాని మీద గ్లాస్ పెట్టేసి వాళ్ళు టీపాయ్ మాదిరి చేసినారు. ఇది టీపాయ్ ఒరిజినల్. అక్కడ కూడా చూడండి, అదే సేమ్ అదే మోడల్లోనే తయారు చేసినారు. అంటే దాంట్లో మనము మన నైపుణ్యత అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి అదొక ఉదాహరణ. ఇటు చూడండి, డబ్బాలు మనము మామూలుగా డ్రమ్ములు ఉంటాయి కదా, ఐరన్ డ్రమ్ములతో వాళ్ళు తెలివిగా ఏం చేశారు, దాన్ని సోఫాలుగా మార్చినారు, టీపాయ్గా కూడా మార్చినారు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇది ఇవన్నీ బాటిల్స్. ఇవి ఈ బాటిల్స్, మూతలు, బాటిల్స్, దీంతో దీన్ని కూడా మంచి ఒక కళాఖండం లాగా తయారు చేసేసి ఎక్కువ చోట మనము ఇంటి ముందర స్థలాలు ఉంటాయి, ఖాళీ స్థలాలు ఉంటాయి, కాంపౌండ్లో ఉంటాయి. కాంపౌండ్లో ఏం చేస్తామంటే చాలామంది ఏం చేస్తారంటే చుట్టూ చెట్లు పెంచుకుంటూ ఉంటారు. పైన వచ్చేసి ఒకటి బ్లూ షీట్ అనేది వస్తుంది, బ్లూ షీట్ ప్లాస్టిక్.